Hello friends, welcome back to my channel. So బెండకాయ వేపుడు అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది. సో చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు. అండ్ బెండకాయ వేపుడు అనేది అందరికీ పర్ఫెక్ట్గా రాదు. సో అందుకు నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియోలో చూపించిన విధంగా ఆలు అండ్ బెండకాయ, లేత బెండకాయ తీసుకోవాలి. లేత బెండకాయ రౌండ్ రౌండ్గా కట్ చేసుకోవాలి. సో నేను ఆలు కట్ చేయడానికి అయితే ఈ మిషన్ యూజ్ చేస్తున్నాను. Machine is very useful. తర్వాత ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఘీ కొంచెం, నెయ్యి కొంచెం వేసి చక్కగా వేడైన తర్వాత ఉల్లిపాయలు, మసాలా దినుసులు వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆలు అండ్ బెండకాయ వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందే సాల్ట్ వేసుకొని చక్కగా కలిపి క్యాప్ పెట్టేసుకోవాలి. స్లో ఫ్లేమ్లో మంచిగా వేగనివ్వాలి ఒక 5 మినిట్స్. ఆ తర్వాత చూసారా, ఈ బెండకాయకి మనకి జిగురు జిగురుగా వస్తుంది కదా, అది పోయినంత వరకు మనం చక్కగా వేగించాలి. ఓన్లీ 5 మినిట్స్ వరకే, 5 to 10 minutes వరకే మనం క్యాప్ పెట్టుకొని కలుపుకోవాలి. తర్వాత క్యాప్ తీసేయాలి. ఈ క్యాప్ ఉంటే ఇంకా జిగురు జిగురుగా వచ్చేస్తుంది. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను క్యాప్ తీసేసి మళ్ళీ స్లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకుంటున్నాను. అడుగంటకుండా ఇలా ఒక 3 మినిట్స్కి మనం చక్కగా కలుపుకోవాలి. సో జిగురుతనం పోయినంత వరకు మనం ఇలా స్లో ఫ్లేమ్లో చక్కగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనకి జిగురుతనం పోయిన తర్వాత కావలసిన పసుపు, రుచికి తగినంత కారం అండ్ మసాలా. నేను ఇక్కడ చికెన్ మసాలా కూడా వేసుకుంటున్నాను, టేస్ట్ ఇంకొంచెం బాగా వస్తుంది అని. సో it's optional, మీకు కావాలి అంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇంకా అంతే, ఇంకా స్లోగా ఒక 2 మినిట్స్ వేగనిస్తే చాలు. అంతే, బెండకాయ and aloo fry is ready. Taste అయితే చాలా బాగుంటుంది. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching my video. And మీరు కూడా ఈ విధంగానే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో వచ్చి చెప్పండి. Thank you for watching my video.